ও পাঁটা আতমা লোনি চরাভালে ও গোটে গোটে শিক্ষা আম আতমা মধ্যর প্রবেশ করিবারছি। গন্তো কাদু স্পেরিট লো চা আমান্টর আসভা নাায় গোটে গিত্ববিহ গোটে শিক্ষাবিও। আমার আতবারও বাহাড়রি ভারছি। ও প্রা্যনা আতমা লোনিরা প্রাত্ব না আতমা গন্ন্তরও বাহার বারছি।

పరిశుద్ధాత్మడు ఒక వ్యక్తి జీవితంలోనికి వచ్చిన తర్వాత ఆయన చేసే అతి ప్రాముఖ్యమైన అత్యున్నతమైన పని తెలిసిన శరీర సంబంధమైన జీవితాన్ని వెరగొట్టడమే ఓ పవిత్ర ఆత్మా జనకు జీవన సే పవిత్ర ఆత్మా కార్య కణ మన ఆ శరీర క్రియాగ కార్యగొక సే నష్ట సా

నీలో ఉన్న క్రీస్తు ప్రేమ క్రీస్తు శక్తి క్రీస్తు బలము క్రీస్తు యొక్క దైవత్వం ఆయన స్వభావం ఆయన పరిశుద్ధత ఆయన నీతి అన్నీ ఆయన నీ ఆత్మలోనికి వచ్చినప్పుడు నీలో ఉన్నాయి అవన్నీ బయటికి రావాలి ఓ కృష్ణ పవిత్రత ధార్మికత క్షమ ప్రేమ శాంతి ఆనంద సబు విశ్వాపణ ఆత్మ రే గుప్తం రోచి ఆ సోబు ఆత్మకు సహాయ బహారు చూడండి ఉంటుంది ఒకటి పింక్ ఉంది దీని మీద తరు చపాయిట్ లిక్విడ్ ఉంటుంది భీర గోటె దళ

తారో బిజోచి సే ఆల్ ది కలర్ రే దాని పోలిక దాని స్వరూపంలో ఉంది అమారా స్వభావ స్వభ గుణ సే ఆల్ ది కలర్ తారొచి 21 రోజు దీని ఏం చేస్తది తల్లి కోడి దాని వెచ్చతను కలిగిస్తా ఉంటాడు 20 దినం पर्यंत సే కు సౌందరమ కొణ కొరిబో గుడాయికి रखిబో गरम కొరిబో సర్గ దినదో బాల పడుకోదు సే నిద్ర జీవనే

ఒక చిన్న విత్తనంగా ఉంది ఒకటే చుట్ట బిజపొరి వచ్చి దానికి కల్లు రావాలి తాకు అఖి ఆశీర్వారం ముగ్గు రావాలి తాకు నక్క ఆశీర్వారం రావాలి తాకు పొర ఆశీర్వారం కాలు రావాలి తాకు గోడ ఆశీర్వారం ధనలాంటి లాంటి ఒక జీవి మోర్పొరి శరీర జీవన ఒకటే బయటికి రావాలి సెబితరు బహారి ఆశీర్వారం వచ్చి అలా రావాలంటే సెంతి బయhari ఆసిବା కేలే 21 రోజు 20 దినం पर्यंत ఈ కుడి మీద ఆ తల్లి కోడి అల్లాడు తోడండి అండా උపరేసే పొరి ఆ భురికిసేన রইతివా భర్తని పనేటంటే తారకామ కొణమనే లానన దాని సబ్బితరెతి బాటకు అవిరుద్ధి చేయాలి తాకు బృతి కొరివారొచ్చి అవిరుద్ధి చేయాలి తాకు బృతి కొరివొచ్చ నిర్మణం కొరివారొచ్చి హల్లెలూయా హల్లెలూయా అది అవిరుద్ధి చెందుతు అవిరుద్ధి చెందుతు బృతి పైబ బృతి పైబ రూపాంతరితెబో హల్లెలూయా హల్లెలూయా దినే పగలగొట్టుకొని బయటికి రావు ఆ ఇట్స్ ఏ చపకు తాకు కొణ కొరికి తాకు బొంగాయి కిసే బయhari ఆసిବారు ఒక రోజు వస్తది ఒక దినాసిబో దానికి లాంటి కళ్ళు తార్పొరి దానికి లాంటి ముఖం నాకు దానికి లాంటి రకళ్ళు తార్పొరి పోరం సేమ్ అలాంటిదే సేమ్ శరీరో హల్లెలూయా తార్పొరి घटनेకి అది బయటికి రావడానికి से बाहर को आसी बापा है ई पिंक को पगल गट बाडा ए ऊपर ऊपर एटा चपा कोने बार छि भांगी बार छि ताको फर्स्ट टू दानी का बलमंदा ई पिंक को पगल गटे बलमंदा लाना दे ताको भांगी बार बोलो प्रथम रे तिला की नहीं न तिला ओके लिक्विड ला बंदे ठीक है लिक्विड पोरी तिला आमे पूरा नरो में की तिला ఆ పిండం ఎదిగి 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 జూట పిండ వచ్చి బిత్తరే బొడి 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 స్ట్రాంగ్ అయి కొరి కొట్టే రూపొనేకి ఆయన దీన్ని పగల కొట్టుకుని బయటకు వస్తాడు ఆ తాకు నీచే హిసే తాకు బాంగి కొరి తా రూపొనేకి బాహర్ కు ఆసి అనలాంటి ఒక మరొక కోడి బయటకు వస్తాడు ఓ తర్మా పోరియా కా కొట్టే కుకడా చువా బారి ఆసి బా సో నా లాగే ఉంది ఆ మో పోరి వచ్చేసే ఐ లవ్ యు ఐ లవ్ యు మై బేటా ఆ మోర్ పోరి వచ్చే సేమ్ అలా సమాన్ తా కొ రూపొ మన జీవిత జీవన భాగ మనిషి భాగ రెండు శరీరము శరీర ప్రాణము ప్రాణ ఆత్మాత్మా

నువ్వు క్రీస్తులో జన్మించిన ఒక శిశువు లాగా మారుతాడు కృష్ణం కొట్టారే జీవం చెప్పను కూడా శిశు పరి ఈ శరీరాన్ని జయించేంత బలము లేదు ఏ శరీరం జీవం చెప్పను కోరు వ్యక్తికి బోడోనై పరిశుద్ధ ఆత్మడు వస్తాడు పవిత్ర ఆత్మ అసిబే ఈ ఆత్మను అభివృద్ధి చేస్తా ఆత్మకు వృద్ధి కొరవే గోడివే ఈ ఆత్మ పురుషుని అభివృద్ధి చేస్తా ఉంటా ఆంతరిక ఆత్మిక పురుషకు వృద్ధి అవ్వే సహాయ కొరివే ఈ ఆత్మ మనిషి బయటికి రావడానికి ఏ ఆ దేవుడు తన ఆత్మ ద్వారా ఈ శరీర మనిషిని విరగొడతాడు ఆత్మ మనిషి బహారి ఆసివపై ఈ ఆత్మ世స్వర్య కొను కొరిబో నష్ట కొరిబో శర్య క్రియాకు నష్ట కొరిబో బగరోజస్త క్రైస్త జీవిలో జీవితంలో ఓ క్రైస్తవ మనకొ జీవం ని నిర్ణయాలు అపనకొ చింత దారా ఈ జీవితం అపనకొ జీవం ఈ సొచితం అపనకొ నిజర్ ఇచ్ఛ నేను ము నాది మోరో నేను ము ఇదంత వెలిపోతుంది బగరోజస్తది నేను కాదు క్రీస్తు నాలో క్రీస్తు నాలో క్రీస్తు నాలో క్రీస్తు నాలో

కష్ట తాళి మారి ప్రభుత్వ ధన్యవాదేం హారై నూయస్లో శరీరం ఎప్పుడు విరగొట్టబడిందో శిలువై బడింద శరీర క్రియ చెత్తబెలే ఫొంగగల కృష్ణ రతాయి గల ఉద్దేశాలు కోరికలు స్వచిత్వం అంతా కూడా ఎప్పుడైతే పగలగొట్టబడిందో శిలువైయ బడిందో నిజర ఇచ్చ ము మరో ఇచ్చ మరో పవిత్రత అదే చేస్తాడు ప్రభు తే కమ ক্রিস্টেন জীবন সর ভাঙ্গে ভা র ক মা ভা অনুসারে জীবন আমা জীবন জাপনে বারছি আতমাের জীবন জাপনে করে তেলো কিচ্ছ কেতে ভাল ব। অকেনে।

సంబంధమైన వ్యక్తులుగా జీవించాలి ఆత్మ సంబంధ వ్యక్తి రూపే ఆమె బంచి వారు జీవన ఆత్మయున్నాడు కారణం ఈశ్వరు ఆత్మ అవుతుంది మనము కూడా ఆత్మ సంబంధంగా ఆమె మధ్య ఆత్మ సంబంధ అదే నిజమైన క్రైస్తవ జీవితం సత్య క్రిస్టియన్ జీవన అలా మనము ఆత్మానుసారంగా జీవించడానికి పరిశుద్ధ ఆత్మడు మనకు వస్తాయి ఈ ప్రకారం ద్వారా జీవన జాపన కొరివాలి పవిత్ర ఆత్మ అమర్ జీవన రే అసిబే పరిశుద్ధ ఆత్మడు మనలోనికి రాకపోతే మనం ఆత్మను

ఆటంకం కరుచు అపవాది ఈ సత్యాని మీలో స్థాపించబడడానికి ఇష్టపడతలేదు సత్యత આપણો અંતરે స్థాపિત હેવા પાઈ શેతాన్ ઈચ્છા કરું આటంક કરું છું సత్యాని అડગించడానికి અપવાદે ఎప్పుడూ ప్రయత్నం చేస్తా సత్యత ఆటంకం કરીબો સબ વેલે શેతాన్ કામ કરે ભગવાન દેવ નું કોન્નાલ દેવડ મીકુ સહાય કર છે લોર્ડ ગૉડ થેન્ક યુ પ્રભુ સહાય કરવા અપણ માન హల్లెలూయా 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 સંતોષ નું નારા કુસરેuchtenti apan mane hallelujah ਠੀਕੇ ਉਸારે દેખાઈ દિયો આપણ કર કુશીકો આત્મ અનુસારંગ મણ જીવંચા દાનિક મને પરશુદ આત્મડ કાવા આત્મા કો અનુસર અમે જીવન જપન કરી પાય પવિત્ર આત્મામ કો સહાય્ય દરકર ઈસુ ખ્રિસ્ત પ્રભુ લોકાની રાક મુંડુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જગતકુ અ નોસી બ પૂર્વ પરશુદ આત્મડ ઉનડ પવિત્ર આત્મા